కాసేపట్లో తెలంగాణకు కేంద్ర హోంమంత్రి Amit Shah రానున్నారు. బేగంపేట విమానాశ్రయం చేరుకుంటారు Amit Shah. ఎయిర్పోర్ట్ నుంచి ఇంపీరియల్ గార్డెన్స్ కు చేరుకోనున్నారు షా. సోషల్ మీడియా వారియర్స్ కు దిశానిర్దేశం చేస్తారు Amit Shah. మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఎల్బీ స్టేడియంలో జరగనున్న విజయ సంకల్ప సమ్మేళనంలో పాల్గొంటారు కేంద్ర మంత్రి. సిఏఏ నోటిఫై అయ్యాక తొలిసారిగా రాష్ట్రానికి రానుండటంతో సిఏఏపై ఏం మాట్లాడతారా అనే విషయంపై ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు BJP కార్యకర్తలు. ఇక ఎన్నికల నేపథ్యంలో క్యాడర్ను సమాయత్తం చేయడమే లక్ష్యంగా బూత్ కమిటీ అధ్యక్షులు ఆ పై స్థాయి నేతలతో సమావేశమవుతారు. ఆ తర్వాత నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఐటీసీ కాకతీయలో తెలంగాణలోని పార్టీ ముఖ్య నేతలతో భేటీ అవుతారు. ఇక ఆరు గంటల పది నిమిషాలకు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి తిరుగు ప్రయాణమవుతారు Amit Shah. ఇక Amit Shah పర్యటనకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్.
సుమిత్ర, మరి కాసేపట్లో Amit Shah హైదరాబాద్ ఉన్నారు. ఆయన కోసం ఇక్కడ మూడు కార్యక్రమాలను BJP రాష్ట్ర నాయకత్వం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. ముందుగా బేగంపేట ఎయిర్పోర్ట్ లో ప్రత్యేక విమానంలో చేరుకున్నటువంటి Amit Shah సికింద్రాబాద్ లోని ఇంపీరియల్ గార్డెన్స్ లో ఏర్పాటు చేసినటువంటి సోషల్ మీడియా వారియర్స్ తో ఆయన సమావేశం కానున్నారు. ఆయన ఇది పూర్తిగా కూడా ఇన్ కెమెరాలో జరుగుతున్నటువంటి సమావేశంగా అయితే BJP నేతలు చెప్తున్నారు. అయితే ఈ ఈ ఇన్ కెమెరాలో జరుగుతున్నటువంటి సమావేశంలో వారికి ఒక దిశానిర్దేశాన్ని Amit Shah చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా BJP గత పది సంవత్సరాలుగా తీసుకొచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలైంది, సంక్షేమ కార్యక్రమాలైంది, దేశానికి ఏ విధంగా BJP గత పది సంవత్సరాలు పనిచేస్తున్న అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం, అదే అదేవిధంగా BJP ప్రతిష్టాత్మకంగా ప్రజల్లోకి తీసుకెళ్దాం అనుకుంటున్న మరొక విషయం అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి ఈ విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో BJP ఉంది. అయితే దీంతో పాటు సోషల్ మీడియాలో ఎవరైతే విపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలకు కౌంటర్ చేసే విధంగా ఎక్కడికక్కడ వాటిని అరికట్టడం, వాటిని కౌంటర్ చేసే విధంగా BJP పడుతుంది. అయితే వీటితో పాటు వివరించాల్సిన తీరు ఎలా ఉంటుంది ఏదైనా అంశాలపైన కూడా సోషల్ మీడియా వారిస్ తోటి ఆయన దిశ చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత నుండి స్టేడియంలో BJP కి సంబంధించినటువంటి బూత్ స్థాయి అధ్యక్షులు, ఆ పై స్థాయి ఆ నేతలతో ఆయన సమావేశం.
Okay
అందులో ప్రధానంగా.
okay thank you Ajay for the updates.